శాసనమండలిని చైర్మన్ వాయిదా వేశారు. లంచ్ బ్రేక్ ఇచ్చారు. తెలంగాణ శాసనమండలిలో రగడ కొనసాగుతున్న నేపథ్యంలో చైర్మన్ లంచ్ బ్రేక్ ప్రకటించారు. సీఎం క్షమాపణ చెప్పాల్సిందే అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు పట్టుపట్టారు. సభా మర్యాదలు పాటించవలసింది పోయి అగౌరవపరిచే విధంగా రేవంత్ ఈ మధ్యకాలంలో చేసిన వ్యాఖ్యలున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి అంటూ నల్ల కండువాలు ధరించే శాసనమండలి లోపలికి వెళ్లారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. మండలిలో నినాదాలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి అని, క్షమాపణ చెప్పాల్సిందే అని పట్టుబట్టి పోడియం చుట్టుముట్టి అక్కడ నినాదాలు చేస్తున్న నేపథ్యంలో లంచ్ బ్రేక్ ఇచ్చారు శాసనమండలి చైర్మన్. శాసనమండలిలో చైర్మన్ లంచ్ బ్రేక్ ఇవ్వక ముందున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాము. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలంతా నల్ల కండువాలు ధరించి మండలిలోకి వెళ్లారు. అక్కడ నినాదాలు చేశారు. చైర్మన్ పోడియంని చుట్టుముట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాల్సిందే అని పట్టుపట్టారు. అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి సభా మర్యాదలు పాటించాల్సింది పోయి ఇలాంటి వ్యాఖ్యలు సరికావంటూ వాళ్ళు పట్టుపట్టారు. మంత్రి జూపల్లి వారికి ఒక హామీ కూడా ఇచ్చారు. వారితో చర్చించి బీఆర్ఎస్ ఎమ్మెల్సీలతో రేవంత్ రెడ్డి వివరణ ఇస్తారు, ముఖ్యమంత్రి వివరణ ఇస్తారు అని చెప్పినప్పటికీ కూడా వారు ఆందోళనని కొనసాగించారు.
చైర్మన్ గారు, మరి ఇదేనా అండి పెద్దల సభ అంటే? పెద్దల సభ అంటే గౌరవం ఇదేనా? అంటే మీరు what do you want to prove yourself? What do you want to prove yourself? No, what do you want to prove yourself? మరి దీన్ని మీరు ఒక విధంగా ముఖ్యమంత్రి గారు కామెంట్ సమర్థిస్తుండ్రు. You yourself is proving, మీరు ప్రూవ్ చేస్తున్నారు. పెద్దల సభ యొక్క గౌరవ మర్యాద దిగజార్చే విధంగా మీరు పోడియంలోకి వచ్చేది అవుతున్నదో, ఇవాళ సభను అగౌరవపరిచేది, సభ విలువను తగ్గించేది అవుతున్నదో మీరు కనబడుతుంది.
మీరు మీ స్థానాల్లో కూర్చోండి.
ఎవరి ప్రవర్తన ఏంటి అనేది, ఎవరి ప్రవర్తన ఏంటి అనేది కనబడుతుంది కదా. వాడే సార్, ప్రివిలేజ్ కమిటీ ఉన్నది. ప్రివిలేజ్ కమిటీకి మీరు రిఫర్ చేసిండ్రు. ప్రివిలేజ్ కమిటీ దాన్ని పరిశీలిస్తుంది. పెద్దల సభగా ఓపిక ఉండాలనే.
పెద్దల సభ అంటే ఓపిక ఉండాలి. ఇదేనా మీ ఓపిక? మీ ఓపిక ఇదేనా? మీరే ప్రూవ్ చేస్తుండ్రు. పెద్దల సభ గౌరవాన్ని తీసేది, మర్యాద తీసేది మీరు అంటున్నా.
బీఆర్ఎస్ పార్టీకి ప్రొటెస్ట్ చేసే నైతిక అర్హత లేదు. ఎందుకు లేదు చెప్తా. బీఆర్ఎస్ పార్టీకి ఈ విషయంలో ప్రొటెస్ట్ చేసే నైతిక హక్కు లేదు. చట్టం ప్రకారమే మీరు సభ్యులయ్యినరు, కమిటీ లేనిది అని మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? రెండవది అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగానే రాష్ట్రంలో తిరిగి తిరిగి ప్రజల మద్దతుతోటే వారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇంతకంటే ఎక్కువ మాట్లాడాలి చాలామంది ఉన్నారు, ఇంతకంటే మాట్లాడాలి చాలా ఎక్కువ ఉన్నారు అధ్యక్ష.
ఆనరబుల్ మినిస్టర్ గారు,
అధ్యక్ష.
అనేక మంది విఘ్నులు, అనేక మంది మేధావులు, అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తులు ఈ సభలో కూర్చుని మాట్లాడినటువంటి సందర్భం చూశాను. ఈనాడు కూడా ఈ సభలో అనేక మంది వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు, అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తులు, మాజీ మంత్రులు, గొప్ప వ్యక్తులు ఉన్నారు అధ్యక్ష.
మీరు వేరే ఫామ్లో మీరు దయచేసి భాను ప్రసాద్ గారు, మీరు వేరే ఫామ్లో నోటీస్ ఇవ్వండి, I will allow.
కానీ ఈ సభను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో దాన్ని తక్షణమే విరమించుకుని ఈ సభకు బేషరతుగా క్షమాపణ చెప్పేంత వరకు, ఈ సభ యొక్క విలువలను కాపాడేంత వరకు.
మీరు వేరే ఫామ్లో నోటీస్ ఇవ్వండి, I will allow.